దానియేలు విషయానికి వచ్చేసరికల్లే ఆ సింహాలు ఎంతో ఆకలితో ఉన్నాయంట. ఎంతో ఆకలితో ఉన్న సింహాలు ఆ దానియేలును ఆ గుహలో వేయగానే ఆ యొక్క సింహాలన్నీ ఏమైపోయాయంట, ఆ ఒక మూలకు నతుక్కొని ఆ గుహ అంతా ఆయనకి ఇచ్చేసాయట. దేవుడు నిన్ను చూసినప్పుడు ఆయన దృష్టికి నిర్దోషిగా నువ్వు కనబడితే నీ కొరకు దేన్నైనా నోరు మూపిస్తాడు. నిన్ను వ్యతిరేకించే వారిని నోరు మూపిస్తాడు ఆయన. నిన్ను అవమానించే వారి నోరు మూపిస్తాడు ఆయన. నిన్ను నిందించే వారి నోరు మూపిస్తాడు. దేవునికి ఒకడు ప్రియమైన వాడుగా మారితే శత్రువులను సైతము మిత్రుడుగా చేస్తాడట దేవుడు. నీకు వ్యతిరేకంగా సాతాను గర్జించు సింహం వలె నోరు తెరిచి ఎవరిని మింగుదునా అని ఎదురు చూస్తే, నువ్వు నిర్దోషిగా కనబడితే దాన్ని నోరు మూపించే బాధ్యత అయింది. సింహాల నోరు మూపించలే దానియేలు కూడా.